ఈ నర్సరీ తాడేపల్లిగూడెంలో ఉంది. ఈ నర్సరీ విషయానికి వస్తే ఈ ఏరియాలో నర్సరీ ఉందని చెప్పి బయటకైతే ఏం కనిపించదు. లోపలైతే చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నట్టుంది. నేను ఇప్పుడు రికార్డ్ చేసిందంటే ఓన్లీ ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్సే. ఇంకా ఫ్రూట్ సెక్షన్ అది కూడా ఉంది. ఇవి ఇండోర్ ప్లాంట్ సీడ్స్ వేయాలి, ఎప్పుడు వేయలేదు, చూద్దాం. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే. ఇక్కడ నా దగ్గర వాము చెట్టు అయితే ఉంది. ఇది వాము చెట్టులో రెండో రకం అంట. వైట్ గ్రీన్ ఉంది యాక్కి. ఇది వామాకి స్మెల్, వాము స్మెల్ వస్తుంది. ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ పాట్ కలెక్షన్ కూడా బాగుంది. ఆ పాట్ కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.